మన గార్డెన్కి కావాల్సిన ప్రతి ఒక్క వెరైటీ గార్డెన్ ఐటమ్స్ టూల్ అనేది అవైలబుల్ ఉంటుంది. ఇలా స్టెమ్ కట్టర్స్ కానివ్వండి, ఇలా మంచి గార్డెన్ టూల్స్ కానివ్వండి, మనకి 69 రూపీస్ మాత్రమే పడుతుంది.
అవును.
రెండు ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ వచ్చేసి మనకి all type of size, all సైజెస్లో మనకి అవైలబుల్ ఉన్నాయి. ఇలా గ్రేప్ మోడల్లో కూడా అవైలబుల్ ఉంది చూడండి. గ్రేప్ మోడల్లో కూడా మనకి 3 feet, 4 feet, 5 feet ఈ ఫీట్స్లలో మనకి ట్రీస్ అనేది అవైలబుల్ ఉన్నాయి.
సో దీన్ని ఇంకా డిఫరెంట్గా కూడా డెకరేట్ చేసుకోవచ్చు. జస్ట్ శాంపిల్కి మాత్రమే పెట్టేశారండి.
జస్ట్ శాంపుల్స్కి ట్రీస్ మాత్రమే పెట్టాము. డెకరేట్ చేసుకున్న మళ్ళీ కలెక్షన్ అని చూపిస్తాను మీకు. చెర్రీ మోడల్లో చూస్తున్నాం చూడండి. చెర్రీ మోడల్స్లో కూడా మీకు 3 feet, 4 feet, 5 feet నుంచి ఈ సైజెస్ నుంచి అవైలబుల్ ఉన్నాయి. 6. ఇప్పుడు వచ్చేసి మనం క్రిస్మస్ కలెక్షన్ చూస్తున్నాం చూడండి. ఇది వచ్చేసి ట్రీస్కి డెకరేట్ చేసుకునే ఐటమ్స్ అనమాట. ఇవన్నీ వచ్చేసి మన దగ్గర జస్ట్ 69 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది.
ఓకే,
మంచి మంచి కలెక్షన్ అనేది ఉంది. ప్యాకెట్ కంప్లీట్ ప్యాకెట్ వచ్చేసి మనకి.
మొత్తం బాక్సా మ్యామ్? ప్యాకెట్ వచ్చేసి
ఇప్పుడు వచ్చేసి మనం గార్లెండ్ చూస్తున్నాం చూడండి. ఫ్లవర్ టైప్లలో మనకి ఫెస్టివల్ సీజన్కి డెకరేట్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. చిన్న చిన్న ఈవెంట్స్కి కూడా మనకి హల్దీ ఫంక్షన్స్ కానివ్వండి, ఏదైనా అదే చిన్న చిన్న ఫంక్షన్స్కి డెకరేట్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటాయి. 3Dలో కూడా అవైలబుల్ ఉన్నాయి, 5Dలో కూడా అవైలబుల్ ఉన్నాయి.
ఉంటాయండి.
చాలా with different different prices, different different సైజెస్లో అనేది అవైలబుల్ ఉంది. స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి మన దగ్గర 99 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. ఫోటోస్ వచ్చేసి మన కిచెన్లో కావాల్సిన కంటైనర్స్ కానివ్వండి, ప్రతి ఒక్క చిన్న చిన్న ఐటమ్స్ మన వాష్ ఏరియాలోకి, హౌస్ కీపింగ్కి కావాల్సిన సంబంధించిన ప్రతి ఒక్క వెరైటీ అనేది అవైలబుల్ ఉంటుంది. ఇంకా different kinds of bulk quantities కూడా మేము తీసుకుంటాం ఆర్డర్స్.
Hello ma'am.
Hello అండి.
సో మన స్టోర్ నుంచి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి. మన లొకేషన్ ఎక్కడ ఉంటుంది, మన దగ్గర ఎలాంటి ప్రొడక్ట్స్ ఉంటాయి మన దగ్గర?
ఫస్ట్ ఆఫ్ ఆల్ మన స్టోర్ పేరు వచ్చేసి Sp mart అండి. మన Sp mart లొకేషన్ వచ్చేసి Chilkanagar చౌరస్తా నుంచి బోడుపల్లికి వెళ్ళే రూట్లో అయితే ఉంటుంది. బోడుపల్లికి వెళ్ళాల్సిన అవసరం లేదు. జస్ట్ చౌరస్తా నుంచి కొంచెం ముందుకు రాగానే Road no: 6 ఉంటుందండి. రోడ్ వైజ్ numbers wise ఉంటే 6కి లెఫ్ట్ సైడ్లోనే మన స్టార్టింగ్లోనే మన షాప్ వచ్చేసి ఉంటుంది.
Sp mart ఉంటుందండి. అండ్ డిస్క్రిప్షన్ లొకేషన్ లింక్ కూడా ఉంటుంది.
Sp mart అని వచ్చేసి ఉంటుంది.
ఎలాంటి ప్రొడక్ట్స్ ఉంటాయి మ్యామ్ మన దగ్గర?
లొకేషన్ లింక్ కూడా ఉంటుంది. మనకు ఇక్కడ మన స్టోర్లో వచ్చేసి ప్రతి ఒక్క వెరైటీ అనేది ఉంటుందండి. మనకి ఇంట్లో కావాల్సిన ప్రతి ఒక్క వస్తువు అనేది ఉంటుంది. మనకి హౌస్ కీపింగ్కి సంబంధించినది కానివ్వండి, కిచెన్స్కి కానివ్వండి, సీజనల్ వైజ్గా కూడా ప్రోడక్ట్ అనేది చేంజ్ అవుతూనే ఉంటుంది.
అండ్ సీజనల్ వైజ్ కూడా మనకి ప్రొడక్ట్స్ అనేవి చేంజ్ అవుతూ ఉంటాయి కదా.
ఎవ్రీ మంత్ చేంజ్ అవుతుంది. ఇప్పుడు మీకు వీడియోలో చూసిన ప్రోడక్ట్స్ అసలు ఉండవు, వేరే వేరే ప్రోడక్ట్స్ అయితే చాలా యాడ్ అవుతాయి. సీజనల్ వైజ్గా మన ఫెస్టివల్ సీజన్ తగ్గట్టు ఫెస్టివ్ కలెక్షన్ అనేది కూడా వస్తూనే ఉంటుంది. కొత్త కొత్త కలెక్షన్స్ అనేది వస్తూనే ఉంటుంది.
ఎస్.
వీడియో మాత్రం కంపల్సరీ చూడండి. స్టోర్కి అయితే విజిట్ చేయండి.
సో ప్రజెంట్ అయితే మనకి Christmas, new year and Sankranti special వచ్చేసి వీడియో తీస్తున్నాను.
Sankranti special అని చూపిస్తున్నాం. గిఫ్ట్ ఆర్టికల్స్ అయితే చాలా వెరైటీస్ ఉన్నాయండి మన దగ్గర. ఫోటో ఫ్రేమ్స్ కానివ్వండి, బ్లాక్ మెటల్, కాపర్ కోటింగ్ కానివ్వండి, గిఫ్ట్ ఆర్టికల్స్ కూడా చాలా ఉంటాయి.
అవును,
ఇది ఓన్లీ కొన్ని కొన్ని బల్క్, కొన్ని కొన్ని కాకుండా మన దగ్గర బల్క్ ఆర్డర్స్ అనేది కూడా మేము తీసుకుంటాము. మీరు కావాలనుకుంటే బల్క్ ఆర్డర్స్ కూడా మీరు ఇవ్వచ్చు.
చాలా పెద్ద స్టోర్ అండి. ఒకసారి విజిట్ చేసి చెక్ చేసుకోండి, ప్రతి ఒక్కటి అవైలబుల్గా ఉంటాయి.
మీరు ఆన్లైన్ ఫెసిలిటీ కూడా మీరు ప్రొవైడ్ చేస్తున్నామండి. మీరు దూరంలో ఉన్న వాళ్ళు రాలేరు అని అనుకుంటే మాత్రం కొరియర్ కూడా చేస్తాం.
కొరియర్ కూడా చేస్తారండి.
ఇప్పుడు వచ్చేసి మనం ఆర్టిఫిషియల్ ట్రీస్ చూస్తున్నాం చూడండి. ఇవి వచ్చేసి ఆర్టిఫిషియల్ ట్రీస్ అనమాట. మనకి కోకోనట్ ట్రీ లాంటివి కానీ ఇలాంటి మోడల్ కానివ్వండి, ఇవి శాంపుల్కి కొన్ని మాత్రమే, వేరే కొన్ని మోడల్స్ అనేది కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటుంది.
అవును,
ఇదైతే మన దగ్గర ఓన్లీ 699 రూపీస్ మాత్రమే పడుతుంది చూడండి. ఇది వచ్చేసి మనకి హెవీగా ఉంటాయండి.
699 వస్తుంది. హెవీగా ఉంటాయండి ఇది. ఓకే, డెకరేటివ్ పర్పస్ కదండి.
699 రూపీస్ మాత్రమే మనకి డెకరేటివ్ పర్పస్. మీకు ఇండోర్ కానీ అవుట్డోర్ కానీ ఇంట్లో కూడా పెట్టుకోవచ్చు. మనకి మంచిగా డెకరేట్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఇలా కోకోనట్ మోడల్స్లలో కూడా ఉంటుంది. ఇందాక మనకి ఫ్లవర్ మోడల్లో కూడా అవైలబుల్ ఉంటుంది. మీరు చూస్తున్నట్టయితే ఫ్లవర్ మోడల్లో అక్కడ చూస్తున్నట్టయితే పైన పెట్టాం చూడండి, అది ఫ్లవర్ మోడల్లో కూడా మనకి ఫ్రీ అనేది అవైలబుల్ ఉంటుంది.
నెక్స్ట్ ఇలా స్వాన్స్ చూస్తున్నారు చూడండి. స్వాన్స్ కానివ్వండి, ర్యాబిట్స్ మోడల్లో కానివ్వండి, మనకి పాండ్స్ దగ్గర మనకి గార్డెన్ ఏరియాలో డెకరేట్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఈ కలెక్షన్ అనేది కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. ఇప్పుడు వచ్చి పికాక్స్ మోడల్లో కూడా ఉన్నాయి చూడండి. పికాక్స్, డక్స్, స్వాన్స్ చూస్తున్నారు కదా. ఇవైతే మనకి 699 రూపీస్ పేరు, 899 రూపీస్ పేరు. పికాక్స్ వచ్చేసి మనకి 1499 రూపీస్ పర్ పేరు పడుతుందండి. ఇప్పుడు వచ్చేసి ఫ్లవర్ పాట్స్ చూస్తున్నాం చూడండి. ఫ్లవర్ పాట్స్ వచ్చేసి మన దగ్గర టెరాకోటాలో చూస్తున్నాం. ఫస్ట్ మనం టెరాకోటాలో అయితే చూస్తున్నట్టయితే ప్రింటెడ్ మోడల్లో ఉంది, ప్లెయిన్ మోడల్ ఉంది, బ్లాక్ మోడల్లో ఉంటుంది. జస్ట్ 29 రూపీస్ మాత్రమే పడుతుంది. నెక్స్ట్ సైజ్ వచ్చేసి మన దగ్గర 49 రూపీస్ పడుతుంది చూడండి. ఇది వచ్చేసి 49 రూపీస్. నెక్స్ట్ ఇది వచ్చేసి 69 రూపీస్ పడుతుంది అనమాట. ఈ లైన్స్ మోడల్లో కూడా ఉంది మనకి ఇలా ఫ్లోరల్ ప్రింట్ వచ్చేసి. ఇందులో కూడా మనకు వచ్చేసి 49, 69 రూపీస్ మాత్రమే పడుతుంది.
అండ్ క్వాలిటీ వైజ్ ఎలా ఉంటాయి మ్యామ్? స్టాండర్డ్ ఉంటాయా?
క్వాలిటీ వైజ్ కూడా స్టాండర్డ్గా ఉంటాయండి. చాలా వెరైటీస్ అయితే మన దగ్గర వచ్చేసి అవైలబుల్ ఉంటాయి. మీరు నర్సరీలో అయితే చాలా ఆల్మోస్ట్ నర్సరీలో అయితే ఇన్ని వెరైటీస్ అయితే మీకు దొరకవు.
ఎస్, బిగ్ సైజ్ వరకు కూడా ఉంటాయి.
జస్ట్ ప్లాంట్స్ పర్చేస్ చేసుకొని మీరు పాట్స్కి అయితే మా దగ్గర కంపల్సరీ వస్తే మీరు హ్యాపీగా ఫీల్ అవుతారు. పాట్స్ అయితే కాస్ట్ వైజ్ కూడా మనకి హోల్సేల్ ప్రైజెస్ మేము అన్నీ మీకు ఇచ్చేది.
ఎస్, అండ్ కాస్ట్ వైజ్ కూడా వీళ్ళ దగ్గర చాలా మంచిగా ఉంటాయండి. ఎస్,
పాట్స్ అయితే చూస్తున్నారు కదా, మంచి స్ట్రాంగ్ ఉంటుంది అనమాట. మీరు 99 రూపీస్ మాత్రం. ఇది వచ్చేసి 99 రూపీస్, 139 99 రూపీస్, 139 రూపీస్.
99కా ఇది? ఓకే.
నెక్స్ట్ వచ్చేసి పాట్సే కాదు, గార్డెన్ టూల్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి చూడండి. మన దగ్గర వచ్చేసి గార్డెన్ టూల్స్, మన గార్డెన్కి కావాల్సిన ప్రతి ఒక్క వెరైటీ గార్డెన్ ఐటమ్స్ టూల్ అనేది అవైలబుల్ ఉంటుంది. ఇలా స్టెమ్ కట్టర్స్ కానివ్వండి, ఇలా మంచి గార్డెన్ టూల్స్ కానివ్వండి, మనకి 69 రూపీస్ మాత్రమే పడుతుంది.
అవును.
ఇవి వచ్చేసి చిన్న చిన్న కట్టర్స్, ఫ్లవర్స్ కట్ చేసుకోవడానికి ఇది వచ్చేసి 69 రూపీస్. స్టెమ్ కట్టర్స్ వచ్చేసి 169 రూపీస్.
ఓకే.
నెక్స్ట్ ఈ స్ప్రే గన్లు చూస్తున్నారు చూడండి. స్ప్రే గన్లు వచ్చేసి మనకి ఓన్లీ 99 రూపీస్ మాత్రమే పడుతుంది. నెక్స్ట్ ఈ small type of garden tools వచ్చేసి మనకి 35 రూపీస్ మాత్రమే పడతాయి.
35 రూపీస్లో.
35 రూపీస్ మాత్రమే. ఇది వచ్చేసి 199 రూపీస్ మాత్రమే పడుతుంది. ఇందులో కూడా మనకి వేరే వేరే ఈవెంట్ చూడండి, ఈ టైప్లో కూడా మనకి 199 రూపీస్ మాత్రమే పడుతుంది. బ్లాక్ కలర్లో పాట్స్ అయితే చూస్తున్నారు కదా, ఇది 45 రూపీస్ మాత్రమే పడుతుంది మనకి ఇది వచ్చేసి. నెక్స్ట్ ఇది వచ్చేసి 65 రూపీస్ పడుతుంది చూడండి. దానికంటే కొంచెం బిగ్ సైజ్ అనమాట, 65 రూపీస్.
ఓకే.
దానికంటే బిగ్ సైజ్ వచ్చేసి మనకి 95 రూపీస్. ఇలా వచ్చేసి 139 రూపీస్. ఈ ప్రైజెస్లో కూడా మన దగ్గర పాట్స్ అనేది బ్లాక్ కలర్లో అవైలబుల్ ఉంటుంది,
సో మల్టీ కలర్ కూడా అవైలబుల్గా ఉంటాయి.
అవైలబుల్ ఉన్నాయి చూడండి. ఫ్లోరల్ ప్రింటెడ్ టైప్లో కూడా మన దగ్గర వచ్చేసి అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఫ్లవర్ వాజెస్లో కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ షేప్స్లలో అనేది అవైలబుల్ ఉన్నాయి. కొన్ని గ్రో బ్యాగ్స్ కూడా, కొన్ని లిమిటెడ్ సైజెస్, కొన్ని గ్రో బ్యాగ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. గ్రో బ్యాగ్స్ వచ్చేసి మన దగ్గర 49, 69, 79 ఈ ప్రైజెస్లో గ్రో బ్యాగ్స్ అనేది అవైలబుల్. పాట్స్ అయితే మీరు చూస్తున్నట్టయితే ఇలా చూడండి, ఇలా స్క్వేర్ మోడల్లో కానివ్వండి, ఇలా ఓవెల్ షేప్లో కానివ్వండి, డిఫరెంట్ డిఫరెంట్ ఇదన్నీ ఇండోర్ పాట్స్ అనమాట.
ఎస్.
ఇండోర్లో అయితే మన దగ్గర చాలా కలెక్షన్ అనేది అవైలబుల్ ఉంది. స్టార్టింగ్ ప్రైస్ ఓన్లీ 29 రూపీస్ నుంచే స్టార్ట్ అవుతుంది అనమాట. ఈ టైప్ చూస్తున్నారు కదా, ఇందులో కూడా వచ్చేసి మనకి సైజెస్ అనేది ఉంటాయి. జస్ట్ 29 రూపీస్ మాత్రమే. 29, 49, 69 చూడండి. బిగ్ సైజ్ వచ్చేసి మనకి 89 రూపీస్లోనే బిగ్ సైజ్ వచ్చేసి 89 రూపీస్ పడుతుంది. కలర్స్ అనేది అవైలబుల్ ఉంటాయి అనమాట.
Yes ma'am.
ఇలా డబల్ హ్యాంగింగ్ చూస్తున్నారు. డబల్ హ్యాంగింగ్ మోడల్లో కూడా మనకి 2 సైజెస్ అనేది అవైలబుల్ ఉంటాయి. 69, 99 రూపీస్లో మనకి కలర్స్ అనేది అవైలబుల్ ఉంటుంది. ఇలా లైన్స్ మోడల్లో అయితే చూస్తున్నట్టయితే మీరు ఇవి 100% వర్జిన్ క్వాలిటీ పాట్స్ అండి, మీరు చూస్తున్న స్క్రీన్ మీద.
ఓకే.
ఇది వచ్చేసి మనకి 49 రూపీసే పడుతుంది. ఇందులో కలర్స్ అనేది అవైలబుల్ ఉంటుంది. విత్ డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్లో కూడా మనకి విత్ డిఫరెంట్ ప్రైజెస్లో అనేది అవైలబుల్ ఉంటాయి. పాట్స్ అయితే చూస్తారు కదా, ఆల్ టైప్ ఆఫ్ సైజ్కి సంబంధించిన ప్లేట్స్ అనేది కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. కలర్ డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్లో ఉన్నాయి చూడండి. ఏ పాట్కి తగ్గట్టు ఆ పాట్కి తగ్గట్టు మనకి ప్లేట్స్ అనేది అవైలబుల్ ఉంటాయి. టెరాకోటా కలర్లో కానివ్వండి, బ్లాక్ కలర్లో కానీ, ఇలా ఈ స్క్వేర్ షేప్లో, రెక్టాంగిల్ షేప్లో కూడా మనకి ట్రేస్ అనేవి అవైలబుల్ ఉంటాయి చూడండి. ఈ టైప్లో కూడా ఆల్ సైజెస్ ట్రేస్ అనేది మన దగ్గర పాట్స్కి సంబంధించిన ట్రేస్ అనేది అవైలబుల్ ఉంటాయి చూడండి. ఫ్లవర్ పాట్ స్టాండ్స్ వచ్చేసి మన దగ్గర 45 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. 45 rupees, 49 rupees, 69, 89 ఈ ప్రైజెస్లో మనకి పాట్స్కి తగ్గట్టు, దానికి స్పేస్కి తగ్గట్టు సైజ్ అనేది కూడా అవైలబుల్ ఉంటాయి.
సైజ్ బట్టి కూడా ఉంటుందా? Yes ma'am.
Next వచ్చేసి మషిన్స్ చూస్తున్నారు చూడండి. ఇవి వచ్చేసి మన దగ్గర డ్రిల్ మిషన్స్ చూస్తున్నాం మనము. డ్రిల్ మిషన్స్ చూస్తుంటూ ఉంటే ఇది 10 mm వచ్చేసి స్క్రూ డ్రైవర్ డ్రిల్ మిషన్ అనమాట.
Yes.
1199 rupees పడుతుంది మనకి. నెక్స్ట్ వచ్చేసి రోటరీ హ్యామర్ మెషిన్, ఇది వచ్చేసి మనకి 2399 రూపీస్లో పడుతుంది కిట్ వచ్చేసి.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి మనకి డ్రిల్ ఇది కూడా one kind of drill machine అండి. ఇది వచ్చేసి మనకి 1399 రూపీస్ పడుతుంది అనమాట.
1399లోనా ma'am? Yes.
1399. Next వచ్చేసి ఇంకొక మిషన్ చూస్తున్నాం చూడండి. ఇది వచ్చేసి మనకి గ్రైండర్ డ్రిల్ మిషన్, ఇది కూడా కట్టర్దే.
కట్టర్ అది.
ఇది వచ్చేసి మనకి 1399 రూపీస్ మాత్రమే పడుతుంది ఇది వచ్చేసి. నెక్స్ట్ ఇది వచ్చేసి చూస్తున్నాం చూడండి, మార్బల్ కటర్ మిషన్.
ఎస్.
మనకి మార్బల్ కటర్ మిషన్ కూడా అవైలబుల్ ఉంది. ఇది వచ్చేసి మనకి 1199 రూపీస్లో మాత్రమే.
1199లో వచ్చేస్తుంది. ఎస్.
1199, 799. ఇది బ్లోయర్ అయితే చూస్తున్నారు, ఎలక్ట్రిక్ బ్లోయర్ చూస్తున్నారు చూడండి. 1099 రూపీస్ మాత్రమే బ్లోయర్ వచ్చేసి మనకి.
ఎస్.
ఇవన్నీ ఎలక్ట్రిక్ గ్యాజెట్స్ అన్నమాట. ఇవి కూడా మన స్టోర్లో వచ్చేసి అవైలబుల్ ఉంటాయి.
చాలా రకాల ప్రొడక్ట్స్ ఉంటాయండి. ఒకసారి డెఫినెట్గా విజిట్ చేయండి, చెక్ చేసుకోండి ఎలా ఉంటుందని చెప్పేసి. స్టోర్లో ఒకటే కాదు, చాలా రకాల అవైలబుల్గా ఉంటాయి. అండ్ ఏది తీసుకున్నా మీరు యూస్ఫుల్గానే ఉంటాయి అన్నమాట. చాలా రీజనబుల్ కాస్ట్లో ఉంటాయి. హోల్సేల్ కాస్ట్లో అయితే వీళ్ళు ప్రొవైడ్ చేస్తారు మార్కెట్తో కంపేర్ చేస్తే. డెఫినెట్గా వచ్చి చెక్ చేసుకోండి మీకు నచ్చిన ప్రొడక్ట్స్ వచ్చేసి.
ఇప్పుడైతే ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ చూస్తున్నాం చూడండి. ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ వచ్చేసి మనకి all type of size, all సైజెస్లో మనకి అవైలబుల్ ఉన్నాయి. ఇవి ఆర్టిఫిషియల్ ఫ్లవర్ చూస్తుంటే మనకి చిన్న సైజ్ వచ్చేసి ఓన్లీ 35 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట.
ఓకే.
మనకి నెక్స్ట్ వచ్చేసి 129 రూపీస్లో కూడా మనకి ఫ్లవర్స్ అనేది అవైలబుల్ ఉన్నాయి. 129 రూపీస్లో కానివ్వండి, ఇలా 159 ఇవన్నీ చూస్తున్నట్టయితే మనకి 159 రూపీస్ మాత్రమే పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఫ్లవర్స్ చూస్తున్నట్టయితే 449 రూపీస్కి పడుతుంది. ఇందులో కూడా మనకి ఇవన్నీ వచ్చేసి బిగ్ సైజ్ అండి.
బిగ్ సైజ్ ఏమేమి ఇవన్నీ? ఎస్.
ఇందులో కూడా వచ్చేసి మనకి 449 రూపీస్ పడుతుంది. నెక్స్ట్ ఇలా లూజ్గా ఫ్లవర్స్ కావాలనుకున్న వాళ్ళకి లూజ్ ఫ్లవర్స్ కూడా అవైలబుల్ ఉంటాయి మీకు. ఇలా మీరు రెగ్యులర్గా చిన్న చిన్న వాజెస్లో పెట్టుకోవడానికి ఫ్లవర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి చూడండి. ఇది వచ్చేసి మన దగ్గర ఓన్లీ 79 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. ఇవన్నీ వచ్చేసి మీరు 99 రూపీస్ కలెక్షన్ చూస్తున్నారు. మనకి చాలా మోడల్స్ అనేది అవైలబుల్ ఉంటాయి. జస్ట్ ఇవి చూస్తున్నారు కదా, ఇది 79 రూపీస్ మాత్రమే పడుతుంది. నెక్స్ట్ ఈ చిన్న సైజెసే కాకుండా మన దగ్గర పెద్ద సైజులో కూడా అవైలబుల్ ఉంటుంది.
ఎస్.
ఇందులో వచ్చేసి స్టార్టింగ్ ఈ టైప్లో వచ్చేసి మనకి 169 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇది వచ్చేసి మనకి 349 రూపీస్ పడుతుంది అనమాట. ఈ కంప్లీట్ బంచ్ వచ్చేసి 349 రూపీస్.
ఓకే.
దానికి తగ్గట్టు వాజెస్ కూడా మన దగ్గర వచ్చేసి అవైలబుల్ ఉన్నాయి. ఈ మోడల్లో కానివ్వండి, ఇలా కోన్ మోడల్లో కానివ్వండి, సపరేట్గా వాజ్ కావాలనుకున్న వాళ్ళకి వాజెస్ కూడా అవైలబుల్ ఉంటాయి. ఇప్పుడు వచ్చేసి మనం black metal copper coating idols చూస్తున్నాం చూడండి. బ్లాక్ మెటల్ కాపర్ కోటింగ్లో మీకు కొన్ని కలెక్షన్స్ చూపిస్తాను, వేరే వేరే కలెక్షన్స్. ఇందులో వచ్చేసి మనకు ఓన్లీ 150 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట.
150 నుంచి కాపర్ కోటింగ్ ఉంటాయా మ్యామ్?
150 కాపర్ కోటింగ్ స్టార్ట్ అవుతుంది.
ఓకే.
ఇది గజలక్ష్మి అంటారు చూడండి. పక్కన ఎలిఫెంట్స్ వచ్చి మధ్యలో లక్ష్మీదేవి వచ్చేసి మనకి 349 రూపీస్ మాత్రమే పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి వినాయకుడు మూర్తి చూస్తున్నాం, 239 రూపీస్ మాత్రమే పడుతుంది. ఇది హ్యాంగింగ్ అవేషన్లో ఉంటుంది. ఇది రాధాకృష్ణ అయితే చూస్తున్నట్టయితే మనకి ఓన్లీ ఇంత పెద్ద సైజ్ చూడండి. ఇది వచ్చేసి మనకి గిఫ్ట్స్ పర్పస్కి అయితే చాలా బాగుంటుంది. వెడ్డింగ్ గిఫ్ట్స్ కానివ్వండి, మన బర్త్డే గిఫ్ట్స్ కానివ్వండి, గృహప్రవేశం కానివ్వండి, ఓన్లీ 699 రూపీస్ మాత్రమే. ఇంత పెద్ద పీస్ చూడండి. మీకు బయట కనుక కంపేర్ చేస్తే మాత్రం మంచి ప్రైజెస్లో మేము ఇస్తున్నాం, అన్నీ ఇచ్చే హోల్సేల్ ప్రైజెస్లో.
ఓకే.
ఇది చూడండి, ఇది వచ్చేసి మనకు ఓన్లీ 329 రూపీస్ మాత్రమే పడుతుంది. ఇదే కాకుండా చాలా కలెక్షన్స్ మనకు మంచి అఫోర్డబుల్ ప్రైజెస్లోనే మంచి మంచి కలెక్షన్స్ అనేది అవైలబుల్ ఉన్నాయి. ఇది శంకర్ పార్వతి చూడండి, ఇది వచ్చేసి మనకి 299 రూపీస్ మాత్రమే పడుతుంది. ఇదే కాదు చార్మినార్ చూస్తున్నారు చూడండి, చార్మినార్ కూడా 360 రూపీస్ పడుతుంది మనకి.
ఎస్.
ఇలా సరస్వతీదేవి, లక్ష్మీదేవి, వినాయకుడిలో కూడా మనకి 499 రూపీస్లో బెస్ట్.
చాలా రకాలుగా ఉంటాయండి. చాలా రకాల గాడ్స్ అయితే ఉన్నారు.
ఇది ఆవు దూడ కానివ్వండి, మన వినాయకుడు కానివ్వండి, చాలా వెరైటీస్ చూస్తున్నారు.
శంకరుడు.
ఇది horse, big size of horse అయితే చూడండి 1199 రూపీస్ మాత్రమే. దీంట్లో పెట్టుకోవడానికి అయితే చాలా బాగుంటుంది. డీర్స్ కూడా ఉన్నాయి మన దగ్గర. డీర్స్ వచ్చేసి మన దగ్గర చూడండి 1499 రూపీస్లో మన మంచి మంచి కలెక్షన్ అనేది అవైలబుల్ ఉంటుంది. ఇట్లా యానిమల్స్లో కూడా ఇప్పుడైతే చూస్తున్నారు కదా కొన్ని కలెక్షన్స్.
ఎస్.
ఇలా వాల్ హ్యాంగింగ్లో కూడా పెద్ద పెద్దవి కావాలంటే ఉన్నాయి. డిస్ప్లేలో అయితే చూస్తున్నారు చూడండి, ఇవన్నీ మంచి మంచి రీజనబుల్ ప్రైజెస్లో కలెక్షన్ అనేది అవైలబుల్ ఉంటుంది. చిన్న సైజు కావాలి, రిటర్న్ గిఫ్ట్స్లో కావాలనుకునే వాళ్ళకి మీకు బల్క్ ఆర్డర్స్ కూడా మేము తీసుకుంటాము.
చిన్న సైజెస్ కూడా ఉన్నాయి కదా మ్యామ్?
కాల్ చేసి మీరు బల్క్ ఆర్డర్స్ కూడా మేము తీసుకుంటాము. మీకు కావాలనుకుంటే ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేస్తే చాలు, మేము బల్క్ ఆర్డర్స్ కూడా తీసుకుంటాం.
ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ కూడా చేస్తారా మ్యామ్?
ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ కూడా చేస్తాం. షిప్పింగ్ ఛార్జెస్ అనేది సపరేట్గా మీరే పే చేసుకోవాల్సి వస్తుంది.
సపరేట్గా ఉంటాయి. ఎస్.
ఇప్పుడు వచ్చేసి మనం పూజా ఆర్టికల్స్ చూస్తున్నాం చూడండి. ఇవి వచ్చేసి పూజా ఆర్టికల్స్లో ఫ్లవర్స్ చూసేద్దాం ఫస్ట్ మనము. ఫ్లవర్స్లో వచ్చేసి మనకి ఇది వచ్చేసి మనకి 49 రూపీస్ పడుతుంది. నెక్స్ట్ బిగ్ సైజ్ లోటస్ వచ్చేసి 79 రూపీస్ పడుతుంది. ఇందులో కలర్స్ అనేది మన దగ్గర వచ్చేసి అవైలబుల్ ఉంటాయన్నమాట. కలర్స్లలో అయితే మనకి ఇది వచ్చేసి 49 రూపీస్, బిగ్ సైజ్ 79. ఇంకా గార్లెండ్స్ అయితే చూస్తున్నారు చూడండి, ఓన్లీ 25 రూపీస్, 29 రూపీస్ మాత్రమే ఈ సైజ్.
25, 29 రూపీస్ నుంచి ఉంటాయా మ్యామ్?
ఓన్లీ 25, 29 రూపీస్ మాత్రమే ఈ గార్లెండ్స్ అన్ని. ఇవి వచ్చేసి బిగ్ సైజ్ మాత్రం మన దగ్గర వచ్చేసి 69 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట.
ఓకే.
129 వరకు మీకు బెస్ట్ కలెక్షన్ అనేది గార్లెండ్స్ది పర్ల్స్ టైప్లలో, రుద్రాక్ష టైప్లలో అనేది అవైలబుల్ ఉంటుంది.
ఎస్.
పూజ ఆర్టికల్స్ అయితే చాలా ఉన్నాయండి మన దగ్గర. అది ఇది అని కాకుండా ప్రతి ఒక్క వెరైటీ అనేది ఉంది. పూజ చౌకీస్ చూస్తున్నారు కదా, ఇలా సిల్వర్ మోడల్లో కానీ గోల్డ్ మోడల్లో కానీ ప్రతి ఒక్క సైజు అనేది అవైలబుల్ ఉంటుంది. ఇలా గిఫ్ట్ పర్పస్ సిల్వర్ మోడల్లో కానీ చాలా వెరైటీస్ అనేది అవైలబుల్ ఉంది. జస్ట్ మన దగ్గర వచ్చేసి 29 రూపీస్లోనే స్టార్ట్ అవుతుంది అనమాట.
ఇవన్నీ మ్యామ్ 29.
ఇవన్నీ వచ్చేసి మనకి 29 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది.
ఎస్.
99 వరకు బెస్ట్ కలెక్షన్ అనేది అవైలబుల్ ఉంది చూడండి. మనకి గోల్డ్లో సిల్వర్లో ఇవి చూస్తున్నారు కదా, ఓన్లీ 19 రూపీస్ మాత్రమే పడుతుంది. గిఫ్ట్ ఆర్టికల్స్లో అయితే బొమ్మలు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి 119 రూపీస్ మాత్రమే. సెట్ ఆఫ్ 3 పీసెస్ వచ్చేసి 119 రూపీస్. ఈ ఆదియోగి చూస్తున్నట్టయితే మన దగ్గర 79, 99 రూపీస్లోనే బెస్ట్ ప్రైజెస్లో ఉన్నాయి. నెక్స్ట్ ఇవైతే చూస్తున్నారు కదా, ఈ 4 పీసెస్ వచ్చేసి మనకి ఓన్లీ 119 రూపీస్ మాత్రమే. ఈ బాక్స్ వచ్చేసి కంప్లీట్ గిఫ్ట్ పర్పస్కి అయితే బాగుంటుంది. మీకు బల్క్ ఆర్డర్స్ తీసుకోవాలనుకుంటే కూడా తీసుకోవచ్చు. చాలా మంచి హ్యూజ్ రెస్పాన్స్ ఉంది. 119 రూపీస్కి మాత్రమే ఇవి.
ఎస్.
గిఫ్ట్ ఆర్టికల్స్ అయితే చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇలా బుద్ధ కానీ ఈ కార్లో కూడా మీరు హోల్డ్ చేసుకోవచ్చు, డెకరేషన్ పర్పస్ లాగా కూడా వాడుకోవచ్చు. ఇది మార్బల్ టైప్లో ఉంటుందండి, మార్బల్ స్టోన్ టైప్లో 149 రూపీస్ మాత్రమే. యావు దూడ ఓన్లీ 149.
149 రూపీస్లో ఉంటుందా?
ఇలా స్వాన్స్ అయితే 99 రూపీస్ పడుతుంది. నెక్స్ట్ ఇవైతే పూజ ఆర్టికల్స్ అయితే మన దగ్గర 69 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి అనమాట. 69, 79 నుంచి మన దగ్గర 249 వరకు బెస్ట్ ఆర్టికల్స్ ఇలా కార్లో హోల్డ్ చేసుకోవడానికి డిఫరెంట్ డిఫరెంట్ గాడ్ మెటల్స్లలో కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఇది చూడండి, చిన్ని కృష్ణుడు జూలా టైప్లో ఉంది కదా, ఇది కూడా మన దగ్గర ఓన్లీ 69, 79 ఈ ప్రైజెస్లో కూడా అవైలబుల్ ఉన్నాయి, చిన్న సైజువి.
Nice ma'am. So ఇవన్నీ గిఫ్ట్ ఐటమ్స్ అయితే ఉన్నాయండి, చూసుకోవచ్చు.
ఇవన్నీ గిఫ్ట్ ఆర్టికల్స్, పూజ ఆర్టికల్స్ అనేది ప్రతి ఒక్కటి మన దగ్గర వచ్చేసి అవైలబుల్ ఉంటుంది. ఇవైతే చూస్తున్నారు కదా మన దగ్గర, ఇది చూడండి, ఈ వినాయకుడు వచ్చేసి ఓన్లీ 69 రూపీస్. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి 99 రూపీస్ మాత్రమే. మీరు బయట షాపింగ్ మాల్స్ అయితే కంపేర్ చేసి చూసుకుంటే మాత్రం కంపల్సరీ 200 అబోనే ఉంటుంది మీకు.
ఓకే.
ఈ టైప్ ఆఫ్ గిఫ్ట్ ఆర్టికల్స్ అయితే మన దగ్గర 499, 449 రూపీస్కే మంచి ప్రైస్లో వచ్చేస్తుంది మీకు. సో ఇప్పుడు పెట్స్కి సంబంధించిన బెల్ట్స్ చూస్తున్నాం చూడండి, చైన్స్ కానివ్వండి, బెల్ట్స్ కానివ్వండి, రోప్స్, ప్రతి ఒక్క వెరైటీ కలెక్షన్ అనేది అవైలబుల్ ఉంది మనకి పెట్స్కి సంబంధించిన.
ఏ కాస్ట్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి మ్యామ్ ఇవన్నీ?
ఇది వచ్చేసి మన దగ్గర ఓన్లీ 25 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట.
స్టార్టింగ్ కాస్ట్ 25 రూపీస్ ఉంటుంది.
25 రూపీస్, 29 రూపీస్ ఇలా. మన చైన్స్లలో అయితే మన దగ్గర 49, 99 రూపీస్ నుంచి 139, 159లో ఈ చైన్స్ అనేది ఉన్నాయి. ఈవెన్ ఇంట్లోకి సంబంధించి ప్రతి ఒక్కటి కావాల్సింది ఇంపార్టెంట్ నీడ్స్ అనేది అవైలబుల్ ఉంటాయి. లాక్స్ కానివ్వండి, సైకిల్ లాక్స్ కానివ్వండి, మన పూజ గదిలో కావాల్సిన బ్రాస్, కాపర్ ఐటమ్స్ కూడా ప్రతి ఒక్కటి అది ఇది అని కాకుండా మన పూజ గదిలో ఎన్నైతే కావాలో బ్రాస్, కాపర్ ఐటమ్స్ ప్రతి ఒక్కటి అనేది అవైలబుల్ ఉంటుంది.
ఎస్.
నెక్స్ట్ వచ్చేసి జూట్ బ్యాగ్స్ చూస్తున్నారు. జూట్ బ్యాగ్స్లో మన బాటిల్ హోల్డర్ బ్యాగ్ చూస్తున్నారు, 79 రూపీస్కి మాత్రమే, విత్ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అన్నమాట.
వాటర్ బాటిల్ కానీ టిఫిన్ బాక్స్ కానీ అని ఉంటాయి.
లంచ్ బాక్సెస్లో కూడా ఇది, ఇందులో కూడా ప్లెయిన్ అనేది ఫ్లోరల్ డిజైన్స్లో కూడా అవైలబుల్ ఉంటుంది మనకి.
దీంట్లో ప్లెయిన్ కూడా ఉంటాయా మ్యామ్? ప్లెయిన్ డిజైన్ అన్నీ ఉంటాయండి.
ఇది జస్ట్ 89 రూపీస్. నెక్స్ట్ బిగ్ సైజ్లో వచ్చేసి మనకి 129, 149 రూపీస్లోనే మంచి మంచి కలెక్షన్స్ అనేది జూట్ బ్యాగ్స్ అనేది అవైలబుల్ ఉన్నాయి. ఈవెన్ ఇలా లంచ్ బాక్స్కి ఇవి కూడా జస్ట్ 99 రూపీస్కి మాత్రమే పడుతుంది ఈ బ్యాగ్స్ వచ్చేసి.
ఓకే.
ఇవే కాకుండా మన దగ్గర మార్కెట్ బ్యాగ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. చిన్న సైజ్ ఆఫ్ మార్కెట్ బ్యాగ్స్ వచ్చేసి మన దగ్గర 35 రూపీస్కి మాత్రమే వెజిటేబుల్ క్యారీ చేసుకోవడానికి. మార్కెట్ బ్యాగ్స్ హెవీ క్వాలిటీ అయితే మన దగ్గర వచ్చేసి 99 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. 299 వరకు హెవీ క్వాలిటీ మార్కెట్ బ్యాగ్స్ కూడా మన దగ్గర వచ్చేసి అవైలబుల్ ఉంటాయి.
బిగ్ సైజే ఉంటాయి.
బిగ్ సైజ్ కూడా అవైలబుల్ ఉంటాయి. ఇప్పుడు వచ్చేసి మనం గార్లెండ్ చూస్తున్నాం చూడండి, ఫ్లవర్ టైప్లలో మనకి ఫెస్టివల్ సీజన్కి డెకరేట్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. చిన్న చిన్న ఈవెంట్స్కి కూడా మనకి హల్దీ ఫంక్షన్స్ కానివ్వండి, ఏదైనా అదే చిన్న చిన్న ఫంక్షన్స్కి డెకరేట్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటాయి.
ఇప్పుడు క్రిస్మస్ అండ్ సంక్రాంతి కూడా వస్తుంది, న్యూ ఇయర్ వస్తుంది.
ఇవి వచ్చేసి కంప్లీట్ ఇవి వాషబుల్. మీరు ఇవి వచ్చేసి కంప్లీట్ ఇవి వాషబుల్. మీరు ఒక్కసారి కొని పెట్టుకుంటే చాలా ఎప్పటికీ మీరు ఇంట్లో పడి ఉంటే వాడుకోవచ్చండి.
ఓకే.
29 రూపీస్కి మాత్రమే ఇవన్నీ వచ్చేసి చూడండి, చిన్న చిన్న సైజు ఇవన్నీ వచ్చేసి మీకు 29 రూపీస్ మాత్రమే. ఇందులో కలర్స్ అనేది అవైలబుల్ ఉంటాయి. నెక్స్ట్ ఇవి వచ్చేసి మనకి ఈ స్ట్రింగ్స్ వచ్చేసి కూడా మనకి సింగిల్ లైన్ వచ్చేసి 29 రూపీస్ మాత్రమే పడుతుంది అనమాట. ఇందులో కలర్స్ అయితే చూస్తున్నారు కదా, మీకు సింగిల్ కావాలంటే సింగిల్, ఇట్లా డబల్ మిక్స్ అండ్ మ్యాచ్ కావాలంటే mix and match only 29 rupees మాత్రమే పడుతుంది. ఈ టైప్ ఆఫ్ కలెక్షన్ అయితే మన దగ్గర 59, 49.
ఎస్.
ఇందులో కూడా మన maroon and yellow, white and yellow ఈ కాంబినేషన్లో అనేది అవైలబుల్ ఉందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇవైతే చూస్తున్నట్టయితే మనకు ఇందులో కూడా సైజెస్ అనేది అవైలబుల్ ఉంటాయి. ఇందులో వచ్చేసి మనకి 39 రూపీస్ చిన్న సైజ్ వచ్చేసి 39, 49, 69 ఈ ప్రైజెస్లో అనేది మన దగ్గర ఈ కలెక్షన్ అనేది అవైలబుల్ ఉంది. నెక్స్ట్ లోటస్ మోడల్ అయితే చూస్తున్నట్టయితే మన దగ్గర లోటస్ వచ్చి బూటా ఉంది. ఇంకా లోటస్ వచ్చి రెడ్ కలర్, పింక్ కలర్లో ఇలా పర్ల్స్ వచ్చి హ్యాంగింగ్స్ ఇచ్చారు కదా, ఇందులో కూడా మనకి 3 సైజెస్లో అవైలబుల్ ఉన్నాయి. స్టార్టింగ్ సైజ్ వచ్చేసి మన దగ్గర 49 రూపీస్, 109, 139, 149 ఈ ప్రైజెస్లో లోటస్ అనేది అవైలబుల్ ఉంటుంది.
ఎస్.
మనం నెక్స్ట్ వచ్చేసి బిగ్ సైజ్ గార్లెండ్ చూస్తున్నాం చూడండి. ఇవన్నీ వచ్చేసి మనకి ఫెస్టివల్ సీజన్కి కానీ చిన్న చిన్న ఈవెంట్స్కి అయితే చాలా బాగుంటుంది. మ్యారేజెస్కి కూడా ఈవెంట్ డెకరేట్ చేసుకోవచ్చు.
అవును.
ఇవి వచ్చేసి మనకి 5 ఫీట్ హైట్లో ఉంటుందన్నమాట. విత్ డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో అయితే మీరు చూస్తున్న స్క్రీన్ మీద 5 feet 6 feet 5 feet 5.5 feet దాకా ఉంటుందండి.
5 ఫీట్ 6 ఫీట్ అన్నీ ఉంటాయి ma'am?
ఇది వచ్చేసి మనకి 199 రూపీస్ పడుతుంది. సింగిల్ 199 రూపీస్కి సింగిల్ Piece వచ్చేసి.
199 లాంగ్ది. Yes.
నెక్స్ట్ ఈ పీస్ కూడా సేమ్ వచ్చేసి మనకి 199 రూపీస్ మాత్రమే పడుతుంది. ఇందులోనే మనకు మోగ్రా టైప్లో కంప్లీట్లీ వైట్ కలర్లో కావాలి, ఇలా మోగ్రా టైప్లో కావాలనుకుంటే ఇది కూడా మనకి 199 రూపీస్ పడుతుంది సింగిల్ పీస్ వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి ఇలా లోటస్ హ్యాంగింగ్ టైప్లో రింగ్స్ ఇచ్చి చూస్తున్నారు కదా, ఇది కూడా వచ్చేసి మనకి విత్ డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్లో అనేది అవైలబుల్ ఉంది. దీని స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి మన దగ్గర 249 రూపీస్ పేరు, 349, 499 రూపీస్ పేరు ఈ టైప్లో కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి గార్లెండ్స్లో ఇలా రింగ్ మోడల్ వచ్చి మనకి ఇలా ఫ్లవర్స్ ఇచ్చారు, కింద లట్కన్ హ్యాంగింగ్స్ ఇచ్చారు.
Okay.
ఇందులో కూడా మన దగ్గర 149, 179 నుంచి మన దగ్గర 249 వరకు ఈ ప్రైజెస్లో అనేది కలెక్షన్ అనేది అవైలబుల్ ఉంది. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మనకి 249 రూపీస్ అనమాట. ఇది కూడా 5 ఫీట్లో ఉంటుంది.
Okay.
ఇలా సింగిల్ రింగ్ ఇచ్చి బెల్ హ్యాంగింగ్ ఇస్తారు.
Yes ma'am.
249 రూపీస్కి సింగిల్ పీస్ పడుతుంది. ఇప్పుడు వచ్చేసి వాల్ హ్యాంగింగ్ ఫోటో ఫ్రేమ్ చూస్తున్నాం చూడండి. వాల్ హ్యాంగింగ్ ఫోటో ఫ్రేమ్స్లలో మనకైతే చాలా వెరైటీ కలెక్షన్ అనేది అవైలబుల్ ఉంది. స్క్రీన్ మీద చూస్తున్నారు కదా, స్టాక్ అయితే చాలా వెరైటీ.
Small size నుంచి బిగ్ సైజ్ వరకు ఉంటాయి కదా మ్యామ్?
ఈ కంప్లీట్ స్టాక్ వచ్చేసి మనకి డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అనమాట.
3Dలో కూడా అవైలబుల్గా ఉంటాయండి.
3Dలో కూడా అవైలబుల్ ఉన్నాయి, 5Dలో కూడా అవైలబుల్ ఉన్నాయి. చాలా with different different prices, different different సైజెస్లో అనేది అవైలబుల్ ఉంది. స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి మన దగ్గర 99 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. ఫోటోస్ వచ్చేసి 99 రూపీస్, 109 రూపీస్ నుంచి 129, 149 చూస్తున్నారు కదా. ఇది వచ్చేసి మనకు ఓన్లీ 149 రూపీస్ మాత్రమే పడుతుంది. ఫ్లోరల్లో కానివ్వండి, ఇలా ప్రింటెడ్ చాలా మంచి మంచి కలెక్షన్ అనేది చాలా బాగుంటుంది. మీరు బల్క్ ఆర్డర్స్ కూడా తీసుకుంటాం, బల్క్ ఆర్డర్స్ కూడా ఇవ్వచ్చు మీకు.
ఎస్.
రిటర్న్ గిఫ్ట్ పర్పస్కి కావాలనుకుంటే ఇలా చూడండి.
ఎస్.
ఇది వచ్చేసి మనకి 3D 5Dలో కూడా అవైలబుల్ ఉంది. ఇది వచ్చేసి మనకి 299 నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. ఈ పీస్ వచ్చేసి మనకి 399 రూపీస్ పడుతుంది. ఇది వచ్చేసి 399 రూపీస్. 299 అని చెప్పాను కదా, కొంచెం చిన్న సైజ్ అనమాట. సైజ్ వేరియంట్ బట్టి ప్రైస్ అనేది ఇది 299, 399 నుంచి మన దగ్గర 599 రూపీస్ కలెక్షన్ అనేది కూడా అవైలబుల్.
చిన్న సైజ్ ఉంటుంది, 3Dలో ఉంటుంది. వావ్. సో ఓన్లీ ఫోటో ఫ్రేమ్సే కాకుండా చాలా రకాల గిఫ్ట్ ఐటమ్స్ అయితే ఉంటాయండి.
చాలా చాలా రకాల గిఫ్ట్ చూస్తున్నారు కదా, జస్ట్ 599 రూపీస్ మాత్రమే. విత్ డిఫరెంట్ డిఫరెంట్ నేచర్కి సంబంధించినవి కానివ్వండి, గాడ్స్కి సంబంధించినవి కానీ చాలా డిజైన్స్ అనేది అవైలబుల్ ఉంటాయి. ఇప్పుడు వచ్చేసి మనం రంగోలీ కలర్స్ చూస్తున్నాం చూడండి. రంగోలీ కలర్స్ వచ్చేసి మనకి 12 to 13 colours అనేది అవైలబుల్ ఉంది. ఇంక్లూడింగ్ ముగ్గు కూడా అవైలబుల్ ఉంటుంది మన దగ్గర వచ్చేసి ఇప్పటికే స్టాక్. మీరు హోల్సేల్గా సేలింగ్ పర్పస్కి తీసుకునే వాళ్ళకి మాత్రం బ్యాగ్ వైజ్గా తీసుకోవాలి, లూజ్గా అయితే ఇవ్వరండి.
ఓకే.
సేలింగ్ వాళ్ళకి 20 రూపీస్ కేజీ పడుతుంది.
20 రూపీస్ కేజీ ఉంటుంది కలర్స్.
20 రూపీస్ సేలింగ్ వాళ్ళకి. ఇండివిజువల్గా రీటైల్ ప్రైస్ కావాలి, కొన్ని కేజీ కేజీ కావాలి, 4-5 లిమిటెడ్ కలర్స్ కావాలనుకున్న వాళ్ళకి మాత్రం 25 రూపీస్ కేజీ పడుతుంది. హాఫ్ కేజీ తీసుకుంటే మాత్రం 15 రూపీస్ కేజీ పడుతుందండి. ప్యాకింగ్లో ప్రాబ్లం అవుతుంది కాబట్టి మనకి ఇలా ప్రైస్ వేరియంట్ అనమాట.
ఎస్. ఓకే.
నెక్స్ట్ వచ్చేసి మన దగ్గర ఇట్లా KG packets, half KG packets కూడా అవైలబుల్ ఉంటాయి మీకు.
స్టోన్స్ కూడా ఉన్నాయండి, చూసుకోవచ్చు.
పెబల్ స్టోన్స్ చూస్తున్నారు చూడండి. పెబల్ స్టోన్స్లో కూడా మనకు కలర్స్ అనేది అవైలబుల్ ఉన్నాయి. మల్టీ కలర్స్ కానివ్వండి, ఆరెంజ్, బ్లాక్, గ్రీన్, ఎల్లో ఈ కలర్స్లో అవైలబుల్ ఉన్నాయి. జస్ట్ స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి మన దగ్గర 49 rupees KG, 59 rupees KG, 79 rupees KG. ఈ 3 ప్రైజెస్లో మన దగ్గర కేజీ వైజ్గా పెబల్ స్టోన్స్ అనేది అవైలబుల్ ఉన్నాయి.
ఓకే.
ఇవే కాకుండా మన ఎక్వేరియంకి సంబంధించిన చిన్న చిన్న ప్రోడక్ట్స్ అనేది కూడా అవైలబుల్ ఉంటాయి. మనం నెక్స్ట్ వచ్చేసి రంగోలీ కలర్స్లో ఇందాక కేజీ చూసాం కదా, బల్క్ ఆర్డర్స్ గురించి చూసాం కదా. నార్మల్గా చిన్న చిన్నగా సేల్ తీసుకునే వాళ్ళకి కూడా ఇలాంటి కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి 10 కలర్స్ అవైలబుల్ ఉంటాయండి.
మల్టీ కలర్స్ ఒకే దాంట్లో ఉంటాయా?
మల్టీ కలర్స్లో 10 ప్యాకెట్స్ ఉంటాయి, 10 కలర్స్ ఉంటాయి అనమాట. చిన్నగా కొంచెం కొంచెం తీసుకునే వాళ్ళకి ఇది వచ్చేసి 35 రూపీస్ ప్యాకెట్ పడుతుంది. మీరు ఇలా కూడా పర్చేస్ చేసుకోవచ్చు, కేజీ తీసుకోవాల్సిన అవసరం లేదు. రిక్వైర్మెంట్కి తగ్గట్టు మీరు తీసుకోవచ్చండి. నెక్స్ట్ ముగ్గు గ్యాజెట్స్ అనేది చాలా అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర, చూస్తున్నారు కదా. ఇది సరిగా లైన్స్ వేయడానికి రాని వాళ్ళు, డిజైన్ వేయాలనుకునే వాళ్ళు ఇందులో ముగ్గు ఫిల్ చేసుకుని లైన్స్ వేసుకోవచ్చు.
ఎస్.
ఇది వచ్చేసి 20 రూపీస్ మాత్రమే పడుతుంది. ఇదైతే మన కలర్స్ స్ప్రెడ్ చేసుకోవడానికి 12 రూపీస్ మాత్రమే పడుతుంది. జాలీలు అయితే మనకి 10 రూపీసే పడతాయి. ఈ జాలీలు వచ్చేసి ఇందులో హండ్రెడ్స్ ఆఫ్ డిజైన్స్ అనేది అవైలబుల్ ఉంటుంది.
10 రూపీస్లో ఉంటాయా మ్యామ్?
మనకి గ్లిటరీ చమ్కీస్ కూడా బిగ్ సైజ్ కూడా అవైలబుల్ ఉంటాయండి.
బిగ్ సైజ్ వరకు కూడా ఉంటాయి కదా మ్యామ్?
బిగ్ సైజ్లో వచ్చేసి మనకి 20 రూపీస్, 49 రూపీస్ ఈ ప్రైజెస్లో కూడా అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ బాక్స్, లైన్ బాక్స్ అయితే ఇది జస్ట్ 12 రూపీస్ మాత్రమే. డంగ్ కలర్స్ 8 రూపీస్. ఇలాంటి డిజైన్కి అయితే 35 రూపీస్కి పడుతుంది. ఇది వచ్చేసి మనకి డిజైన్ ముగ్గు వేసుకోవడానికి 35 రూపీస్కి సింగిల్ పీస్.
35 రూపీస్కి ఉంటుంది. ఎస్.
ఇప్పుడు వచ్చేసి మనకి దగ్గరలో క్రిస్మస్ ఉంది కదండి, క్రిస్మస్ కలెక్షన్ అనేది చూద్దాం. ఫస్ట్ ఇప్పుడు వచ్చేసి మనకి రెగ్యులర్గా దొరికే ట్రీస్ అనేది చూద్దాం. ఇది అయితే కంపల్సరీ కదా, ప్రతి ఒక్కరు పర్చేస్ చేస్తారు. అందుబాటులో ఉన్నాం అన్ని ప్రైజెస్లో.
అవును.
స్టార్టింగ్ 1 ఫీట్ నుంచి ఉందండి. ఇది వచ్చేసి మనకి ఓన్లీ 79 రూపీస్ మాత్రమే పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి 199 రూపీస్ పడుతుంది. నెక్స్ట్ సైజ్ వచ్చేసి 349, 499 ఇలా 6 ఫీట్ వరకు మనకి ప్రైస్ ట్రీస్ అనేది అవైలబుల్ ఉన్నాయి. 6 ఫీట్ వచ్చేసి మనకి 1199 రూపీస్ పడుతుంది. ఇలా గ్రేప్ మోడల్లో కూడా అవైలబుల్ ఉంది చూడండి. గ్రేప్ మోడల్లో కూడా మనకి 3 ఫీట్, 4 ఫీట్, 5 ఫీట్ ఈ ఫీట్స్లలో మనకి ట్రీస్ అనేది అవైలబుల్ ఉన్నాయి.
సో దీన్ని ఇంకా డిఫరెంట్గా కూడా డెకరేట్ చేసుకోవచ్చు. జస్ట్ శాంపిల్కి మాత్రమే పెట్టేశారండి.
జస్ట్ శాంపుల్స్కి ట్రీస్ మాత్రమే పెట్టాము. డెకరేట్ చేసుకున్న మళ్ళీ కలెక్షన్ అని చూపిస్తాను మీకు. చెర్రీ మోడల్లో చూస్తున్నాం చూడండి. చెర్రీ మోడల్స్లో కూడా మీకు 3 feet, 4 feet, 5 feet నుంచి ఈ సైజెస్ నుంచి అవైలబుల్ ఉన్నాయి. 6 ఫీట్ దాకా అవైలబుల్ ఉంది విత్ డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్లో. స్టోర్కి అయితే విజిట్ చేయండి. స్టోర్కి వచ్చి విజిట్ చేస్తే మాత్రం కలెక్షన్ అనేది మీరు చూడొచ్చు. ఇప్పుడు వచ్చేసి మనం క్రిస్మస్ కలెక్షన్ చూస్తున్నాం చూడండి. ఇది వచ్చేసి ట్రీస్కి డెకరేట్ చేసుకునే ఐటమ్స్ అనమాట. ఇవన్నీ వచ్చేసి మన దగ్గర జస్ట్ 69 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది.
ఓకే.
మంచి మంచి కలెక్షన్ అనేది ఉంది.
మొత్తం బాక్స్ మ్యామ్?
ప్యాకెట్ కంప్లీట్ ప్యాకెట్ వచ్చేసి మనకి 69.
ప్యాకెట్ వచ్చేసి 69.
ఇవి శాంటాస్ వచ్చేసి 79 రూపీస్. ఇవి చూడండి డీర్ మోడల్లో ఉన్నాయి కదా, ఇవి కూడా వచ్చేసి మనకి 79 రూపీస్ మాత్రమే ప్యాకెట్ పడుతుంది. ఇది కూడా మనకి 69 రూపీస్, 65 రూపీస్కే ప్యాకెట్ పడుతుంది. బాల్స్ అయితే మనకి ఓన్లీ 79 రూపీస్ ప్యాకెట్ మాత్రమే పడుతుంది. ఈ చిన్న సైజ్ ఆఫ్ బాల్స్ క్వాంటిటీ ఎక్కువ ఉంది కాబట్టి ఇందులో 99 రూపీస్కి ప్యాకెట్ పడుతుంది. నెక్స్ట్ ఈ బెల్స్ మోడల్లో చూస్తున్నారు కదా, బెల్స్ మోడల్లో వచ్చేసి మనకి 49 రూపీస్ పడుతుంది.
ఎస్.
నెక్స్ట్ ఇలా గ్లిటరీ చమ్కి చమ్కి శాంటాస్ వచ్చేసి మనకి 149 రూపీస్ పడుతుంది అనమాట.
ఓకే.
బెల్స్ మోడల్లో అయితే మనకి చాలా వెరైటీ బెల్స్ అనేది అవైలబుల్ ఉంటాయి చూడండి. బెల్స్లో కొన్ని కలెక్షన్స్ అయితే చూస్తున్నాం మనము. ఇవే కాకుండా మన దగ్గర 249, 159 ఈ ప్రైజెస్ బెల్ట్సే కాకుండా ఇంకా వేరే మోడల్స్ కూడా ఉన్నాయి చూడండి. చూస్తున్నట్టయితే 79 రూపీస్ మాత్రమే ప్యాకెట్ వచ్చేసి బెల్ ఇంకా సిల్వర్ బెల్ కూడా చూస్తున్నా 79. ఈ చాక్లెట్ మోడల్ అయితే కంప్లీట్ ప్యాకెట్ వచ్చేసి 69 రూపీస్ మాత్రమే. ఇందులో కూడా 2 సైజెస్ అనేది అవైలబుల్ ఉంటాయి. ఇలా రౌండ్ రింగ్ వచ్చి బెల్ ఉంటుంది కదా, ఈ టైప్ ఆఫ్ బెల్స్ కూడా మన దగ్గర వచ్చేసి అవైలబుల్ ఉన్నాయి. అది ఇది అని కాకుండా కలెక్షన్ అనేది మంచి మంచి కలెక్షన్ అనేది అవైలబుల్ ఉంది.
చాలా కలెక్షన్ ఉంటాయండి. డెకరేట్ ఐటమ్స్లో చూసుకోవచ్చు. ట్రీస్కి శాంటాక్రూజ్ కానీ ఇవన్నీ అన్నీ అవైలబుల్గా ఉంటాయి. రీజనబుల్ కాస్ట్లో ఉంటాయి.
ఇలాంటి చమ్కీ లడీస్ కూడా ఉన్నాయి చూడండి. ఇది వచ్చేసి మనకి 6 ఫీట్ హైట్లో ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి మనకి 49 రూపీస్కి లైన్ పడుతుంది, 49 రూపీస్కి లైన్.
సింగిల్ ఉంటుందా? ఎస్,
మనం నెక్స్ట్ వచ్చేసి మ్యాట్ చూస్తున్నాం చూడండి. లీఫ్ మ్యాట్లలో చూస్తున్నాం. లీఫ్ మ్యాట్లలో వచ్చేసి మనకి ఇలా పైన మీరు డిస్ప్లేలో చూస్తున్నారు కదా, మేమైతే ఎలా అరేంజ్ చేసి పెట్టాము.
అవును.
అలా మీరు మరి ఇండోర్లో కానీ అవుట్డోర్ కానివ్వండి, ఎనీ షాప్స్ గార్డెన్ ఏరియాస్లలో కానివ్వండి, షాప్స్ కానివ్వండి, రెస్టారెంట్స్ కానివ్వండి, చిన్న చిన్న హోటల్స్ కానివ్వండి, అలా డెకరేషన్ చేసుకుంటే చాలా బాగుంటుంది.
గార్డెన్ ఏరియాస్ కానీ
ఈ పీస్ వచ్చేసి మనకి 149 రూపీస్ పడుతుంది. మేము ఇలాగే చిన్న చిన్న పీసెస్ తీసుకొని ఎక్స్టెండ్ చేసి చేసామన్నమాట. అలా డెకరేటివ్ 149 రూపీస్కి సింగిల్ పీస్ పడుతుంది, మీరు ఎక్స్టెండ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనకి ఎన్ని కావాలంటే అన్ని మనకు బల్క్ ఆఫ్ క్వాంటిటీలో ఎన్ని కావాలంటే అన్ని పీసెస్ అనేది అవైలబుల్ ఉంటాయి అనమాట.
సో ఎన్ని కావాలంటే అన్ని దొరికేస్తాయి కదా మ్యామ్ మన దగ్గర
నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి ఇది కూడా 149 రూపీస్ పడుతుంది చూడండి, లీవ్స్ మోడల్లో.
లీవ్స్లో.
నెక్స్ట్ వచ్చేసి ఇంకా డిఫరెంట్ లీవ్స్ అనమాట. ఇది వచ్చేసి మనకి సేమ్, ఇది వచ్చేసి 249 రూపీస్కి పీస్ వచ్చేసి 249 రూపీస్ మాత్రమే పడుతుంది.
ఓకే,
నెక్స్ట్ వచ్చేసి మనకి different kinds of door mats, రెగ్యులర్గా వాడే డోర్ మ్యాట్స్ చూస్తున్నాము. డోర్ మ్యాట్స్లో వచ్చేసి మనకి స్టార్టింగ్ ప్రైస్ అయితే ఓన్లీ 25 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట.
25 రూపీస్ నుంచి డోర్ మ్యాట్స్ ఉంటాయా మ్యామ్?
ఓన్లీ 25 రూపీస్ నుంచి మన దగ్గర స్టార్ట్ అవుతుంది. 25 రూపీస్, 49 రూపీస్, 69 రూపీస్ చూస్తున్నాం కదా, 45 ఇలా 25 రూపీస్ అన్ని ఈ ప్రైజెస్ నుంచి మనకి స్టార్ట్ అవుతున్నాయి డోర్ మ్యాట్స్. ఈ కలెక్షన్ ఇంకా ఫ్లోర్ మ్యాట్స్ చూస్తున్నాం, చేపలు అంటారు కదా, ఫ్లోర్ మ్యాట్స్ 6x4, 4x4 మనకి.
ఓకే,
ఇదే కాకుండా మన దేవుడి గదిలో చిన్న సైజ్ ఆఫ్ కూర్చోడానికి ఈ టైప్ ఆఫ్ మ్యాట్స్ అనేది కూడా అవైలబుల్ ఉంది. ఇదైతే మనకి జస్ట్ ఓన్లీ 22 రూపీస్ మాత్రమే పడుతుంది. చిన్న సైజ్ మ్యాట్స్ వచ్చేసి 22 రూపీస్ మాత్రమే, Single piece వచ్చేసి 22 రూపీస్ మాత్రమే.
22 రూపీస్ ఉంటుందా single piece? Nice nice.
సో ఇప్పుడు వచ్చేసి మనం షూ ర్యాక్స్ చూస్తున్నాం చూడండి. షూ ర్యాక్లో వచ్చేసి ఈచ్ కంపార్ట్మెంట్లో వచ్చేసి మనకి 3 పేర్ షూస్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఇందులో వచ్చేసి మనకి 3 ఫీట్ హైట్లో, 4 ఫీట్ హైట్లో, 5 ఫీట్ హైట్లో ఈ 3 వేరియేషన్స్ అనేది అవైలబుల్ ఉంది. మనకి 3 ఫీట్ ప్రైస్ వచ్చేస్తే మాత్రం 3499, 3499 రూపీస్కి వచ్చేస్తుంది మనకి. 4 ఫీట్ ఇది వచ్చేస్తే మనకి 4 ర్యాక్స్, 4 కంపార్ట్మెంట్ వస్తాయి. ఈచ్ కంపార్ట్మెంట్లో వచ్చేసి మనకి 3 పేర్ షూస్ వచ్చేస్తుంది. దీని ప్రైస్ వచ్చేస్తే మాత్రం 3999 రూపీస్కి మాత్రం వచ్చేస్తుంది. ఇందులో 5 ఫీట్ కూడా అవైలబుల్ ఉంటుంది మనకి. 5 ఫీట్ ప్రైస్ వచ్చేసి 4499 రూపీస్లో వచ్చేస్తుంది మనకి.
4499 5 feet ఉంటుందా మ్యామ్?
ఇప్పుడు వచ్చేసి వాటర్ పైప్స్ చూస్తున్నాం చూడండి. వాటర్ పైప్స్లలో వచ్చేసి మనకి హాఫ్ ఇంచ్, 3/4 ఇంచ్ కూడా వాటర్ పైప్స్ అనేది అవైలబుల్ ఉన్నాయి కలర్స్లలో. ఇది 4 లేయర్ బ్రేడెడ్ పైప్ అంటారనమాట. ఇది హెవీ క్వాలిటీ మనం చూస్తున్నది అయితే ఇప్పుడు వచ్చేసి.
ఓకే.
ఇందులో వచ్చేసి మనకి ఫోమ్ బేస్ కూడా అవైలబుల్ ఉంటుంది, ఫోమ్ బేస్ పైప్ కూడా. ఇది వచ్చేసి మనకి 160 రూపీస్ కేజీ పడుతుంది. మీకు పెద్దగా పెద్దగా కావాలి క్వాంటిటీ అనుకున్న వాళ్ళకి ఇది అప్రాక్స్గా 30 మీటర్స్ అనేది ఉంటుంది. కేజీ అయితే 160 రూపీస్ పడుతుంది. లేదు మాకు 30 మీటర్స్ అవసరం లేదు, తక్కువ క్వాంటిటీలో కావాలి, తక్కువ లెంత్లో కావాలనుకున్న వాళ్ళకి చిన్న పైప్ కూడా అవైలబుల్ ఉంటుంది. ఇది కూడా సేమ్ వచ్చేసి 2.5, 3.5 ఇట్లా వెయిట్లో ఉంటుంది మనకి. 160 కేజీ పడుతుంది. మీటర్స్లో అయితే 20 మీటర్స్కి అప్రాక్స్గా 20 లోపు కూడా ఉండొచ్చు.